హాయ్ అండి అందరికీ. నేను మొన్న మీకు ఎయిర్ ఫ్రైయర్ చూపించాను కదా, అందులో చికెన్ ఫ్రై ఎలా చేయాలో చూపిస్తాను మీకు, ఓకేనా? చికెన్ ఫ్రైకి కావాల్సిన పదార్థాలు: చికెన్, కారం, ఉప్పు, ధనియాల పొడి, కార్న్ఫ్లోర్, అల్లం, కొంచెం అల్లం, ఇంకా నూనె, 1 స్పూన్ ఆయిల్ అంతే. ఒక 1 స్పూనే అండి ఇందులో యూస్ చేసేది మనం. ఇప్పుడు కలుపుకుందాం చికెన్. ఒక ఫుల్ 1 స్పూన్ వేయకండి, ఎందుకంటే కారం ఉంటుంది. చికెన్ కొంచెం ఉంది కాబట్టి నేను కొంచెం వేసుకుంటున్నా. చికెన్ని బట్టి కారం వేసుకోండి. కారం 1 స్పూన్ కారం, కారానికి తగ్గట్టుగా ఉప్పు చూసేసుకోండి సాల్ట్. ఇంకా నెక్స్ట్ ధనియాల పొడి వేసుకుందాం. నేను ఇందులో గరం మసాలా వాడను, ఎందుకంటే చిన్నపిల్లలు తినరు. మనం చేసేవి ఇలాంటివి చిన్నపిల్లలు తినాలని కదా. ఇది కార్న్ఫ్లోర్ అండి. నెక్స్ట్ అల్లం వేసుకుందాం. నెక్స్ట్ వచ్చేసి ఆయిల్ వేసుకుందాం. ఓన్లీ 1 స్పూన్ ఆయిల్. నేను తీసుకునే 1 స్పూన్ ఆయిల్, కానీ అందులో కొంచెమే వేసానండి. మనం కలుపుకోవడానికి వీలుగా మంచిగా అన్నీ కలిసేటట్టుగా కలుపుకోవాలి. మనం ఏదైనా చేస్తున్నామంటే అది పిల్లలు మంచిగా తింటేనే మనకు మంచిగా అనిపిస్తుంది కదా. అందుకే కారంగా ఉంటే వాళ్ళు తినలేరు. అప్పుడు ఎందుకు ఇంత కారం వేసినాం అబ్బా అనిపిస్తుంది. అందుకే వేసేదానికంటే కొంచెం తక్కువనే వేయాలండి కారం, అప్పుడే పిల్లలు తినగలుగుతారు. దాన్ని మంచిగా కలుపుకొని ఒక గంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఎందుకంటే చికెన్కి మసాలా అవన్నీ మంచిగా పడతాయి. 1 అవర్ తర్వాత మనం తీసి చూసుకుందాం. ఇదిగోండి, 1 అవర్ తర్వాత నేను ఫ్రిడ్జ్లో నుండి తీసుకొచ్చిన. ఇప్పుడు దీన్ని మీకు ఎయిర్ ఫ్రైయర్లో పెట్టి చూపిస్తాను. మొత్తం దాని మీద పెట్టేసేయడమేనండి. డైటింగ్ చేసే వాళ్ళకి ఇది బాగా పనికొస్తుందండి. డైట్లో చికెన్ కూడా ఉంటుంది. అప్పుడు మనం ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకొని తినడం వల్ల తినడం వేస్ట్ అండి. ఇట్లా చేసుకుంటే అసలు ఆయిల్ ఉండదు, ఏముండదు. ఇంకా చికెన్లో వచ్చే ఆయిల్ కూడా మొత్తం ఆ రంధ్రాల నుంచి కిందికి దిగిపోతుంది ఆయిల్ మొత్తం. అసలు చికెన్లో ఆయిలే ఉండదండి.
ఆ టేస్టీ కోసమే మనం అది టేస్టీ కోసం ప్లస్ మనం అది కలుపుకోవడానికి మంచిగా చికెన్కి పట్టడానికి ఈజీగా ఉంటుందని ఆ 1 స్పూన్ ఆయిల్ వేసినాం. మనకి ఆయిల్ వద్దనుకుంటే అది కూడా స్కిప్ చేసేయచ్చు అండి. ఆయిల్ వేసుకోకుండా కూడా మంచిగానే ఉంటుంది టేస్ట్. మొత్తం ఇలా పెట్టేసుకోవడమేనండి, ఏం లేదు. చూడండి మీరు కూడా ఒకసారి తీసుకొని చూడండి ఎంత బాగుంటుంది. చికెన్ ఫిష్ కూడా చేసుకోవచ్చండి. ఒకసారి నేను ఫిష్ కూడా చేసి మీకు చూపిస్తాను, ఓకేనా? లోపలికి పెట్టేయడమే అదిగా. లోపల పెట్టేసి ఆన్ చేసేస్తే ఇప్పుడు ఆన్ చేసినామండి. ఆన్ చేసినాక చికెన్ని మనం 200 డిగ్రీస్ దగ్గర పెట్టుకొని ఒక 30 మినిట్స్ పెట్టుకుందామండి. అక్కడ 20 మినిట్స్ పెట్టాను నేను. ఎందుకు పెట్టినా అంటే చూద్దాం ఫస్ట్ టైం కదా. 20 మినిట్స్ పెట్టిన తర్వాత ఒకసారి దాన్ని ఓపెన్ చేసి చూసి నేను చూసాను కానీ అప్పుడు 20 మినిట్స్కి సరిగ్గా కాలేదు. మళ్ళీ 10 మినిట్స్ తర్వాత పెంచుకున్నాను నేను. పెంచుకున్నాక ఇప్పుడు మీకు చూపిస్తున్నా. మొత్తం 30 మినిట్స్ పెట్టిన. 30 మినిట్స్కి ఇట్లా అయిపోయింది అనమాట chicken. Wow, very yummy yummy chicken. చాలా మంచిగా ఫ్రై అయిందండి అసలు. మనం నూనెలో డీప్ ఫ్రై ఎట్లా చేస్తామో అట్లనే అయింది. వావ్, చాలా బాగుంది. బాబా చాలా బాగుందండి అసలు. మా కన్నయ్య కూడా తింటాడండి చికెన్, ఫిష్ ఇట్లా ఫ్రైలు చేస్తే తింటాడు. కారం తక్కువ వేస్తాం కదా, తక్కువ వేయడం వల్ల తింటాడు. ఫ్రెంచ్ ఫ్రైస్ కూడా ఒకసారి మీకు చేసి చూపిస్తాను, వీడియో పెడతా. ఫిష్, ఫ్రెంచ్ ఫ్రైస్, ఇంకా సమోసా, కట్లెట్స్ కూడా అండి. మన కార్న్, స్వీట్ కార్న్తో చేస్తారు అవి. ఇంకా చాలా ఉన్నాయండి రెసిపీస్, నేను యూట్యూబ్లో చూసాను. అవన్నీ మీకు ఒక్కొక్కటి చేసి చూపిస్తాను. అవి వేడిగా ఉన్నాయి కాబట్టి నేను అలా తీస్తున్నాను. మొత్తం చల్లారితే చేతితోనే తీసేయచ్చు.
మొత్తానికి ఒక మంచి వస్తువే కొన్నా అండి నేను, పనికి వచ్చేదే కొన్నా. మా సార్ కూడా చాలా మెచ్చుకున్నాడు, ఇన్ని రోజులకు మంచి పని చేసినామని. చూడండి, అసలు డీప్ ఫ్రై చేసినట్టే ఉంది చూడండి. అసలు దాన్ని చికెన్ చూడండి ఒకసారి, ఇట్లా అంటే ఇట్లా వచ్చేస్తుంది ఎమ్మటే. ఎంత బాగా కుక్ అయిందంటే లోపల క్రిస్పీనెస్, పైనుంచి క్రిస్పీనెస్ బాగుంది, చాలా మంచిగా కుక్ అయిందండి. చూడండి అసలు ఇట్లా రెండు వేళ్ళతో ఇట్లా అంటేనే వచ్చేస్తుంది. సూపర్ అండి. Okay, bye.